ప్రమాద నష్టపరిహారం చెల్లించాలన్న ఒక ఉద్దేశంతో సంఘం పెట్టుకునేటువంటి డిమాండ్ తోటి ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవైలో మన AITUC ప్రస్తావన ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కార్మికులకు ప్రమాద నష్టపరిహార చట్టం, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పారిశ్రామిక వివాదాల చట్టం, అట్లనే అనేక చట్టాలు, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వేతనాల చెల్లింపు చట్టం, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల చట్టం, ఇది కనీస వేతనాల చట్టం నలభై ఎనిమిది, ఫ్యాక్టరీల చట్టం నలభై ఎనిమిది, ఈఎస్ఐ చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు, ప్రావిడెంట్ ఫండ్ చట్టం కూడా మరి తీసుకురావడం జరిగింది యాభై రెండులో. ఈ యొక్క పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రసూతి ప్రయోజనాల చట్టం, పంతొమ్మిది వందల అరవై ఐదులో బోనసు చెల్లింపు చట్టం, పంతొమ్మిది వందల డెబ్బైలో కాంట్రాక్టు కార్మికుల రెగ్యులరైజేషన్ చట్టం, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గ్రాట్యుటీ చట్టం, అదేవిధంగా ఈ కార్మికులు పనిచేస్తున్నటువంటి చోట ఈ నిషేధించడాన్ని కూడా దాన్ని కూడా ఒక చ-, ఒక చట్టం, బాల కార్మికులు ఎవరైతే ఉన్నారో పనిచేయొద్దని నిషేధ చట్టం, అదేవిధంగా ఈ షాపులలో పనిచేసేటోళ్ళది ఎనభై ఎనిమిదిలో ఈ దుకాణాలలో పనిచేసేటోళ్ళకు కూడా ఒక చట్టం, మనం తొంభై ఐదులో ఉద్యోగుల పెన్షన్ పథకం, తొంభై ఆరులో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటిది, అదేవిధంగా మహాత్మా గాంధీ ఈ ఉపాధి హామీ చట్టం అనేటువంటి చట్టాలు తేవడంలో AITUC ప్రధానమైనటువంటి పాత్ర పోషించి చట్టాలను తీసుకొస్తే ఈ దేశానికి మరి అధికారానికి వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల క్రితం అధికారానికి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఈ యొక్క ఈ మొత్తం చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లు తెచ్చి, ఆ నాలుగు కోడ్లు కూడా చట్టబద్ధమైనవి కావు. పార్లమెంటులో చర్చించి ఆమోదిస్తేనేమో చట్టం అవుతుంది. కేవలం మంత్రివర్గమే ఈ యొక్క ఈ యొక్క కోడ్లను ఆమోదించి ఇది ప్రవేశపెట్టి ఈరోజు కోడ్లను బలవంతంగా మరి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని వ్యతిరేకంగా మనం దేశవ్యాప్తంగా ఇప్పటికే ఇరవై ఏడు సార్లు సమ్మెలు చేసిన మొత్తం ఏఐటీసీతో పాటు మిగతా ప పది కార్మిక సంఘాలు. ఇలాంటి పరిస్థితుల్లో మనమేమో చ ఆ కోడ్లను రద్దు చేయాలి, యథావిధిగా చట్టాలను అన్నింటిని అమలు చేయాలని డిమాండ్ చేస్తుంటే మోడీ ప్రభుత్వం ఇప్పుడు నోటిఫై చేసి వాటిని అమలు చేయడానికే మరి పూనుకొని మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ కోడ్లు ఎంత ప్రమాదకరమో కార్మికుల హక్కుల్ని కాలరాయడంతో పాటు వారికి వ్యతిరేకంగా ఈ మోడీ ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని మన మీద దాడులు చేసేటువంటి ప్రమాదం కూడా ఉన్నందున ఈరోజు మనం ఈ సదస్సును ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సదస్సుకు మరి అధ్యక్షత వహించినటువంటి యూసుఫ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.